సార్, జిల్లా వ్యాప్తంగా వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ముందస్తుగా వైద్య ఆరోగ్య శాఖ తరపున మీరు యాజ్ ఏ ఒక DM&HOగా తీసుకుంటున్నటువంటి చర్యలు, ప్రజలలో అండ్ ప్రబలే వ్యాధుల పట్ల ఎలాంటి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు? జిల్లా కలెక్టర్ ఇప్పటికే పలుమార్లు వ్యక్తిగత పరిసరాల శుభ్రతపై అనేక సార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించి పలుమార్లు మీకు కూడా ఆదేశాలు జారీ చేయడం. మరి ఆ ఆదేశాలకు అనుగుణంగా మీరు ఏ విధంగా జిల్లా వ్యాప్తంగా చర్యలు తీసుకుంటున్నారో వివరించండి సార్.
మరి ఈరోజు వర్షాకాలం అనేటటువంటిది మనకు ముందుగా స్టార్ట్ కావడం జరిగింది. సీజన్ అనేటటువంటిది మనకు ముందుగానే స్టార్ట్ అయింది. అయినప్పటికీ కూడా మేము కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ కావడం జరిగింది. మాకు మా జిల్లా వ్యాప్తంగా 585 టీంలు ఉన్నవి ఈ డ్రై డే యాక్టివిటీస్ చేయడానికి. అయితే ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఓన్లీ ఫ్రైడే మాత్రమే చేస్తారు. మన దగ్గర 2 డేస్ చేయడం జరుగుతున్నది. ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామే కాకుండా ట్యూస్డే కూడా ఈ ప్రోగ్రామ్ అనేటటువంటి చేయడం జరుగుతున్నది. అయితే లాస్ట్ టైం మనకు స్టేట్స్తో కంపేర్ చేస్తే స్టేట్లో చాలా వేలకు వేల కేసులు ఉండే, మన దగ్గర 185 కేసులు మాత్రమే రావడం జరిగింది. ఇప్పటి వరకు మనకి ఇప్పుడు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా డెంగీ కేసు నమోదు కాలే. ఒక్క డెంగీ కేసు నమోదు కాలే, ఒక చికెన్ గున్యా నమోదు కాలే, ఒక మలేరియా కేసు కూడా నమోదు కాలేదు ఇప్పటి వరకు. మా సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో చాలా పర్యటిస్తున్నారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతిరోజు ఒక టీం అనేటటువంటిది ఇంటికి వెళ్ళి 50 ఇండ్లను పర్యవేక్షిస్తుంది. వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, దాని మీద కూడా అవేర్నెస్ అనేటటువంటిది తీసుకురావడం జరుగుతున్నది. అదేవిధంగా డయేరియా క్యాంపెయిన్ కూడా జరుగుతున్నది. ఇది ఒక 1.5 మంత్ ప్రోగ్రామ్ ఇది. దీని గురించి కూడా, అంటే ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధి కాబట్టి, ఇది కూడా డయేరియాకు సంబంధించింది కాబట్టి దీని మీద కూడా అవగాహన అనేటువంటిది చేయడం జరుగుతున్నది. మనకు ముఖ్యంగా ఇప్పుడు ఈ టైంలో మనకు ఒక డెంగీ ఒకటే మనకు చాలా ప్రమాదకరం ఉంటుంది. మేము దాని గురించి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. డ్రై డే యాక్టివిటీ చేస్తున్నాము, అవేర్నెస్ చేస్తున్నాము. స్కూళ్ళల్లో కూడా ఏం చేస్తున్నామంటే ప్రేయర్ కంటే ముందు పిల్లలు వాళ్ళు ఒక 5 నిమిషాలు హెల్త్ గురించే మాట్లాడాలి. అక్కడ ఒక హెల్త్ కమిటీస్ అనేటువంటిది జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మేము చేయడం జరిగింది. హెల్త్ గురించి వాళ్ళు ఒక మాట చెప్పాలంటే వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దీని గురించే వాళ్ళు చెప్పేటట్టు ఉంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా మాకు పూర్తి సహకారం అందిస్తే నిర్మల్ను డెంగీ రహిత, జీరో డెంగీగా మనము ప్రయత్నం చేద్దాం, ఒక ప్రయత్నం మనము. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు కూలర్లు ఉంటాయి ఇంటికాడ. ఇప్పుడు ఎండాకాలం తర్వాత మర్చిపోతాం మనం, దాంట్లో నీళ్ళు అట్లనే ఉంటాయి. ఆ నీళ్లు మొత్తం పారబోయాల. ముఖ్యంగా రోళ్ళు ఉంటాయి మన ఇంటి ముంగట, ఆ రోళ్ళు బయటనే ఉంటాయి. వర్షం పడంగానే దాంట్లో నీళ్లు ఉంటాయి. ఇప్పుడు మేము రెండు మూడు ప్లేస్లలో రోళ్లలో లార్వాను గుర్తించడం జరిగింది. సో పబ్లిక్ కూడా సొంతగా ఒక 5 నిమిషాలు ఇంటి చుట్టూ తిరిగి ఏమైనా డబ్బాలలో నీళ్ళు ఆగి ఉన్నాయా బయట, ఏమైనా టైర్లలో నీళ్ళు ఆగి ఉన్నాయా, ఏమైనా కొబ్బరి చిప్పలు ఉన్నాయా, వీటన్నిటిని తీసేస్తే మనకు మనం ప్రివెంట్ చేసుకునే వాళ్ళం అవుతాం. ఈ ముఖ్యంగా ఈ వర్షాకాలంలో చికెన్ గునియా కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగీ కానీ, ఎన్కెఫలైటిస్ కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న మనం ఒక 10 నిమిషాలు మన ఇంటికి మనం కేటాయించగలిగితే మనం మనను ప్రివెంట్ చేసుకున్న అవుతాం. అదేవిధంగా మన నిర్మల్ పబ్లిక్, మన దేశాన్ని కూడా మనము సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మాకు సహకరించండి. ఒక 10 నిమిషాలు మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో, మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాటిని నేను చెప్పిన వాటన్నిటిని కూడా తీసేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనము డెంగీ రహిత నిర్మల్ మనము డిక్లేర్ చేయడానికి అవకాశం వస్తుంది. Thank you.